Hi friends, I am going Tirupati to కడపకి వెళ్తున్నాము.
ఒరే ఆజాము, నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాట ఇలాగెత్తరు.
మనమైతే చెర్లోపల్లి సర్కిల్కి అయితే వచ్చేసాం. అలా వెళ్తే చంద్రగిరి, ఇలా వెళ్తే బాక్రాపేట, పీలేరు, మదనపల్లి ఆ రూట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అయితే ఇదే మన మోహన్ బాబు కాలేజ్, శ్రీ విద్యానికేతన్. అందరూ మోహన్ బాబు కాలేజ్ అంటారు. బాక్రాపేటలో వెళ్తుండగా మనకైతే అమ్మవారు అయితే గుడి వస్తుంది. అమ్మవారి గుడి పేరు శ్రీ ధనకోటి గంగమ్మ. టైం అయితే 10:30 అవుతుంది. అందరికి బాగా ఆకలిగా ఉంది. ఇంకా టిఫిన్ తినేసి ప్రయాణం కొనసాగిస్తాము. ఇదే గువ్వల చెరువు. గువ్వల చెరువు అయితే దాటేసి వచ్చేసాం. ఇప్పుడు ఘాట్ లేక్ అయితే ఎంట్రన్స్ అవుతాం. గువ్వల చెరువు ఘాట్ రోడ్లు అయితే లొకేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. అంత పచ్చగా ఉండదు. గువ్వల చెరువు ఘాట్లో అయితే ప్రయాణిస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళే మా గ్యాంగ్ మెంబర్స్. చూడండి, ఘాట్లోనే లొకేషన్స్ అయితే అదిరిపోయాయి కదా, సూపర్గా ఉన్నాయి లొకేషన్స్ అయితే. ఇక్కడైతే కార్ అయితే యాక్సిడెంట్ అయింది. అది వచ్చే వాళ్ళు అయితే జాగ్రత్తగా రాండి. శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్ టర్నింగ్ పాయింట్ అయితే వచ్చేయండి. అది ఇదే శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్ ఆలయం. కడప దగ్గరికి అయితే వచ్చేసాం. పోలతల శివాలయం 22 కిలోమీటర్ల దూరం అయితే ఉండాది. పొలతలకైతే వచ్చేసాం. ఇదే శివాలయం టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఎలా ఉందో. చుట్టూరా లొకేషన్స్ అయితే ఇలా అయితే ఉండాది. చుట్టూరా లొకేషన్స్. గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉండాది. మా గ్యాంగ్ మెంబర్స్ చూడండి, బొట్లు పెట్టుకొని సెల్ఫీలు దిగి దర్శనానికి అయితే బయలుదేరేద్దాం. కనిపిస్తున్న బోర్డులో ఈ క్షేత్రం గురించి చరిత్ర అయితే ఉండాది. దర్శనం అయితే బాగా జరిగింది. దర్శనం చేసుకొని బయటకు కూడా వచ్చేసాము. నెక్స్ట్ శివాలయం పక్కనే పుట్ట ఆంజనేయ స్వామి వారి దేవస్థానం అయితే ఉన్నది. దర్శనానికి అయితే వెళ్తున్నాము. మా అన్న అయితే ఎక్కలేక ఎక్కుతున్నాడు, మున్రాజ్ అన్న అన్న పేరు అయితే. ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దర్శనం అయిపోయినాక పక్కనే ఉన్న అక్క దేవతల గుడికి అయితే వచ్చాము. అక్క దేవతల గుడి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే. గుడి ముందరే కోనేరు అయితే ఉన్నది. కోనేరులో స్నానం చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. దర్శనం అయిపోయినాక బయట వచ్చి పూజ చేస్తున్నాం. ఎన్న పేరు అయితే ఎల్లయ్యన్న. గ్యాంగ్ మొత్తానికి హెడ్ ఆయన్నే. ఈ కోనేరు అయితే పాతది, చూడండి ఎలా పాచి పట్టిపోయిందో. నెక్స్ట్ గుడి బండెన్న స్వామి గుడి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే. చుట్టూరా చూడండి, మెయిన్ ఎంట్రన్స్ చుట్టూరా అయితే లొకేషన్స్ అయితే ఇలా ఉండాది. గుడి లోపల దర్శనం అయితే బాగా జరిగింది. అది కాసేపు కూర్చొని స్వామి కాడ దర్శనం అయితే బాగా జరిగింది. ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. తర్వాత బండెన్న స్వామికి పొంగల్ అయితే పెడుతున్నాము. కోడిని అయితే బలి ఇచ్చేసాము. తర్వాత ప్రోగ్రామ్ వచ్చి వంట ప్రోగ్రామ్. బండెన్న స్వామికి నైవేద్యం అయితే తయారు చేస్తున్నాము.
అన్నము దాదాపుగా అయిపోవచ్చింది. ఇప్పుడు చేసింది చికెన్ కాదు, మటను. మా ఫ్రెండ్ అయితే చికెన్ అయితే తినడు. తర్వాత బండన్న స్వామికి ప్రసాదం అయితే తయారవుతుంది. బండన్న స్వామికి నైవేద్యం పెట్టేస్తున్నాం. ఇదే అనమాట చికెన్. చికెన్ కూడా తయారవుతుంది. ఒక అరగంట ఉంటే అయిపోతుంది. దాదాపుగా చికెన్ అయితే అయిపోయి వచ్చింది. స్వామివారికి నైవేద్యం పెట్టేసి మనం తినేద్దాం. స్వామివారికి నైవేద్యం పెట్టినాక అందరూ కలుసుకొని ఇలా అయితే వండుకొని భోంచేసుకొని ఇలా అయితే తినేసి ఇంకా తిరిగి ప్రయాణం మొదలు పెట్టేద్దాం. మేమందరం భోజనం చేసాక తిరిగి ప్రయాణం అయితే మొదలు పెట్టేశాము. బాగా దర్శనం అయితే బాగా జరిగింది. నాలుగు గుళ్ళు అయితే తిరిగాము. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. దర్శనం చేసుకున్నాక తిరుపతికి అయితే ప్రయాణం మొదలు పెట్టేశాము. ఏ మాట కా మాట, దర్శనాలు అయితే బాగా జరిగినాయి ఫ్రెండ్స్. తిరుగు ప్రయాణంలో వర్షం అయితే బీభత్సంగా అయితే పడుతుంది. ఇంక వర్షం చూసుకొని నిదానంగా తిరుపతికి అయితే వెళ్ళిపోవాలి. Bye friends.